హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ప్రత్యేక హోదా, విభజన హామీలను నెరవేర్చాలని కేంద్రాన్ని నిలదీయాలంటూ తలసాని శ్రీనివాస్ మీడియాతో.
ఉన్నాను. మిత్రుడు శ్రీ చలసాని శ్రీనివాస్ గారితో నాకు పరిచయం దశాబ్దం పైగా. 2013లో మీ అందరికీ తెలుసు, సమైకాంధ్ర మూమెంట్ మన రాష్ట్రంలో జరిగింది. దానికి స్టేట్ లెవెల్లో చలసాని గారు ఉన్నారు. విశాఖపట్నంలో ప్రాంతీయంగా మేము non political joint action committee చైర్మన్గా నేను, విష్ణుకుమార్ రాజు గారు జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. అది మేము ఫెయిల్ అయినట్లే, ఎందుకంటే డివైడ్ అయిపోయాం కాబట్టి ఫెయిల్ అయినట్లే. మిత్రులు చలసాని ప్రసాద్ గారు విభజన హామీల సాధన సమితి అని పెట్టారు. వారిని అభినందిస్తున్నాను నేను, ఎందుకంటే పోరాటం అనలేదు, సాధన సమితి.
ఛాన్సలర్ మరియు ఆంధ్ర హక్కుల పోరాటం మొదటి నుంచి ఉన్న పెద్దలు బాలమోహన్ దాస్ గారికి, మా కోశాధికారి శాస్త్రి గారికి, అలాగే కున్సెట్టి సురేష్ బాబు గారికి, వచ్చిన మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ చాలా చాలా సీరియస్ సమస్య వచ్చింది ఇవాళ. ఒకటి, రాష్ట్ర హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది కేఏ పాల్ గారు వేసిన కేసులో. రాసి ఇవ్వలేదు కాబట్టి మేమేం చేయలేమని చెప్పి వ్యాఖ్యలు చేసింది. నేను దానికి దురుద్దేశాలు ఆపాదించట్లేదు హైకోర్టుకి, కానీ దురదృష్టకరం అని చెప్తున్నాను. అంటే పార్లమెంటులో దయచేసి మీకు విన్నవిస్తున్నాము, మా కేసు ఆల్రెడీ మేము ఇంటలెక్చువల్ ఫోరం మేము వేసిన కేసు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయి ఉందండి. సుప్రీంకోర్టులో మా ప్రత్యేక హోదా మీద వేసిన కేసు ఇంప్లీడ్ అయి ఉంది, దయచేసి చెప్తున్నా. అందుకని ఇది కేంద్ర ప్రభుత్వం స్వయానా ప్రధానమంత్రి గారే పార్లమెంట్లో రాసిచ్చినట్టంటే అంతకుమించి ఏం కావాలని హామీ పార్లమెంట్లో దొరికితే దయచేసి రికార్డు దొరుకుతాయి వాళ్ళకి కూడా ఆయన ఇచ్చిన హామీ. ఏదో ఆయన వచ్చి ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తిరుపతి గుడి దగ్గర వచ్చి వెంకన్న స్వామి పాదాల సాక్షిగా చెప్పిన మాట కాదు ఇది. అది with due respect to honourable high court and judges my humble request. ఇది రాష్ట్ర ప్రజల భావి తరాల యొక్క శ్వాస లాంటిది విభజన హామీలు. ప్రత్యేక హోదా దాంట్లో ఒక ముఖ్యమైన పాయింట్.
సుప్రీంకోర్టు ఏదైతే వాద్యం ఉందో అది మేము కొనసాగిస్తాం, 600 అయినా సరే. మిగతా పెద్దలు ఎవరైతే హైకోర్టుకి వెళ్తున్నారో కొంచెం అన్నీ గ్రహించుకుని అందరినీ సంప్రదించి వెళ్ళాలి. కేసు వీక్ చేస్తే నేను ఏమైనా తప్పు పట్టట్లేదు, కేసు వీక్ చేసేటట్టు వెళ్ళకూడదు తప్ప, విత్ డ్యూ రెస్పెక్ట్స్ దెమ్. ఈ విధంగా ఇంకోటి కూడా చెప్తాను, కొంతమంది దిక్కుమాల సన్నాసి బ్యాచ్ ఒకటి బయలుదేరి ముగిసింది చాప్టర్ అన్నారు. వెళ్ళి ఈశాన్య రాష్ట్రాల్లో కొన్నింటిలో 2027 వరకు హామీలు ఉన్నాయి, రాయితీలు ఇస్తున్నారు, మాకు ఇవ్వండి, గిఫ్ట్ సిటీకి ఇస్తున్నారు. ఇవాళ 100% ఎక్సైజ్ ఎగ్జామ్షన్ ఎక్కడ రాసిచ్చారని ఇవాళ గుజరాత్కి 100% ఇస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నానండి. విత్ డ్యూ రెస్పెక్ట్స్ ప్రణామం చేస్తా చెప్తున్నాను, గుజరాత్లో ఎక్కడ రాసిచ్చారని 100% ఇచ్చారు. మాకు హామీ ఇచ్చారు, మాకు కండిషనల్ బైఫర్కేషన్, వాళ్ళందరూ పోరాటం చేయడం వచ్చిన కండిషనల్ బైఫర్కేషన్. నేను చెప్పింది న్యాయం, ఇది ధర్మం, ఇది మా ధర్మాగ్రహం. దయచేసి దీని మీద కన్సిడర్ చేయమని కోరుతున్నా. రెండో పాయింట్, విచిత్రం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. 1750 కోట్ల రూపాయలు ఆదానీ గారు రాష్ట్రంలో పెద్దలకు ఇచ్చారని, సరే వాళ్ళు నిన్న ఆలోచించగా నేను వ్యక్తుల పేరు పెద్దలకు ఇచ్చారని చెప్పి స్పష్టంగా నిన్న అక్కడ జరిగినప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు మా గురి ఒక స్టేట్మెంట్ ఇస్తే మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి దమ్ముంటే క్యాన్సిల్ చేయండి ఆ ఒప్పందాలు, 1,00,000 కోట్ల లాభం మీరు 5 రూపాయలు చేసుకున్నారన్నారు. మీడియా కూడా మీద కూడా మాట్లాడడం జరిగింది. మేము అడుగుతున్నాం, జగన్ గారు ఆ దమ్ మీద ఉంటే దయచేసి మీరే ఆంధ్రప్రదేశ్ జెన్కోకి ఇచ్చేవారు కదా. సెకి ఒప్పందం చేస్తే సెకి దుర్మార్గం చేసింది. ఎస్, సెకి దుర్మార్గం చేస్తే మీరేం చేయాలి? కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తే రాసి చేస్తారా? అత్తగారు సొమ్ము అల్లుడు రాసిచ్చినట్టు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాను, we need white paper. నేను చెప్పిన దాంట్లో అవసరం ఉంటే మేము మాకు శ్వేతపత్రం ప్రజలకు కావాలి. శ్వేతపత్రం ఏందండి, పొద్దున్నేస్తే రాత్రి వరకు లక్షల కోట్ల రూపాయలు భావితరాలు భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారా మీరు? 5 రూపాయలన్నా 2 రూపాయలు 49 పైసలు ఇంట్రెస్ట్ రేట్ మేము తీసేసామంటారు ఒకళ్ళు. మీ సొంత విషయం ఏది, ప్రజల విషయం. అసలు ఆంధ్రప్రదేశ్ జెన్కోని ఎందుకు చంపేశారు మీ రాజకీయ నాయకులు? నేను అడుగుతున్నాను. మీరు వేలాది ఎకరాలు, 5,000, 10,000, 20,000 ఎకరాలు భూములు పాలబేడాకి ఇచ్చేస్తారు ఆదాని గారు, వాళ్ళ తమ్ముడి గారికి, వాళ్ళ అన్నగారికో, కంపెనీలకో. అదే మన జెన్కో అండి, మన రాష్ట్ర ప్రభుత్వం జెన్కో, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ జెన్కో కానీ వీళ్ళకి పావులబేడకి మన ప్రభుత్వ సంస్థకి ఇచ్చేస్తే ఆ సాఫ్ట్ లోన్ 3% 4% మన ప్రభుత్వ సంస్థకే, ఆ మిగతా సంస్థలు ఇస్తే బ్యాంకులు కూడా ఇస్తే ఎగ్గొట్టం కదా మన వాళ్ళు.
గత 5 సంవత్సరాల్లో 9,80,000 కోట్లు మాఫీ చేశారని నేను పంకజ్ చౌదరి గారు లోక్సభలో చెప్పారు. బ్యాంకులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు 50,000 కోట్లు మాఫీ చేశారా? నేను అన్న మాటలు నిజంగా చెప్తే కడుపు రగులుపోతా ఉందండి చూస్తూ ఉంటే, స్టేట్మెంట్స్ ఒకటి చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను మాట్లాడే ప్రజల గురించి మేము ప్రశ్నిస్తున్నాం. మాకు పార్టీలు అవసరం లేదు, రాజకీయాలు అవసరం లేదు, ప్రజలకు వాస్తవాలు తెలవాలి.